Yt Studio watch hours మొత్తం కూడా తగ్గుతుందని చాలా మంది కూడా కామెంట్ అయితే చేస్తున్నారు. చాలా మంది కూడా చూసేది ఇక్కడ మాత్రమే చూస్తున్నారు, కానీ ఇక్కడ మనకు వాచ్ అవర్స్ మొత్తం కూడా మనకు ఇక్కడ కౌంట్ అవ్వదు, ఇక్కడ మాత్రమే కౌంట్ అవుతుంది. ఒకవేళ మీకు ఇక్కడ వాచ్ అవర్స్ అంటూ ఇక్కడ తగ్గితే మాత్రం కంపల్సరీ మీ ఛానల్లో ఏదో ఒక ప్రాబ్లం అనేది ఉన్నట్టే. మీ ఛానల్లో ప్రాబ్లం ఉంటేనే ఇక్కడ వాచ్ అవర్స్ మొత్తం కూడా తగ్గుతూ వస్తుంటది. మరి ఆ ప్రాబ్లం ఏంటి, ఆ ప్రాబ్లం మనం ఏ విధంగా సాల్వ్ చేసుకోవాలి అనేది కూడా మీకు ఈ రోజు వీడియోలో చెప్తాను. అదే విధంగా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే వీడియో లైక్ చేసి ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అంటే మీకు కూడా ఒకవేళ ప్రమోషన్ అనేది కావాలి అనుకుంటే మీరు ఇక్కడ మన ఛానల్లో మెంబర్షిప్ అనేది తీసుకోండి, తప్పకుండా మీకు కూడా ప్రమోషన్ అనేది స్టార్ట్ చేస్తాను. అదేవిధంగా మీ ఛానల్ పరంగా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కానీ, సెట్టింగ్ పరంగా కానీ, తమ్నెల్ పరంగా కానీ, ఎటువంటి ఓకేనా యూట్యూబ్ పరంగా మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా మీరు నా ఇక్కడ ఇన్స్టాగ్రామ్ లో మెసేజ్ చేయండి, మీకు నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. ఓకేనా? అంటే చాలా మంది కూడా ఇక్కడ నుండి మాత్రమే చూస్తున్నారు. అంటే ఇక్కడ మనకు కనిపించే వాచ్ అవర్స్ వచ్చేసి లాస్ట్ ట్వంటీ ఎయిట్ డేస్ లో వచ్చిన వాచ్ అవర్స్ మాత్రమే ఇక్కడ మనకు చూపిస్తుంది. మరి టోటల్ వాచ్ అవర్స్ ఇక్కడ మనకి కౌంట్ అవ్వదు. ఓకేనా? మరి మనకు టోటల్ వాచ్ అవర్స్ ఎక్కడ కౌంట్ అవుతుందంటే ఇక్కడ మనం చూసుకుంటే వైటీ యాప్ అనేది ఓపెన్ చేసుకున్న వెంటనే ఇక్కడ మనకి లాస్ట్ లో ఎర్న్ అని కనిపిస్తుంది. మీరు ఇక్కడ క్లిక్ చేసుకొని ఇలా కిందికి వస్తే ఇక్కడ మీకు కనిపిస్తుంటది ఫోర్ కే వాచ్ అవర్స్ అని. ఆ బ్రాకెట్ లో ఇక్కడ మనకి ఇది కౌంట్ అవుతుంది. మన వీడియోస్ కి వచ్చే టోటల్ వాచ్ అవర్స్ మొత్తం కూడా ఇక్కడ మాత్రమే యాడ్ అవుతుంటది. ఓకేనా? మన యూట్యూబ్ లో వీడియోస్ అనేది మనం చేస్తూ ఉంటే మనకు వాచ్ అవర్స్ అంటే ఇంకా పెరగాలి కానీ తగ్గుతుంది అనుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మీకు ఒకవేళ తగ్గితే మాత్రం కంపల్సరీ మీ ఛానల్లో ఏదో ఒక ప్రాబ్లం అనేది ఉన్నట్టే. ఓకేనా? మరి ఆ ప్రాబ్లం ఏంటి, ఆ ప్రాబ్లం మనం ఇక్కడ ఏ విధంగా సాల్వ్ చేసుకోవాలంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఇవాళ డేట్ వచ్చేసి నవంబర్ ఇరవై రెండో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు అనుకోండి. మళ్ళీ రెండు వేల ఇరవై ఐదు నవంబర్ ఇరవై రెండో తారీఖు వరకు మనకు వన్ ఇయర్ అవుతుంది. ఆ వన్ ఇయర్ లో మన ఛానల్ వచ్చేసి మానిటైజేషన్ అవ్వాలి అంటే one K subs four K watch hours మనం తీసుకురావాలి. నాలుగు వేల గంటలను వెయ్యి సబ్స్క్రైబర్లు మనకు వచ్చి ఉండాలి. ఆ వన్ ఇయర్ లో మనకు నాలుగు వేల గంటలను వన్ కే సబ్స్ రాకుంటే ఏమవుతుందంటే మనకు వచ్చిన వాచ్ అవర్స్ మొత్తం కూడా మళ్ళీ తగ్గుతూ వస్తుంది. జాగ్రత్తగా వినండి, మనకు నాలుగు వేల గంటలు వస్తేనే మన ఛానల్ వచ్చేసి మానిటైజేషన్ అవుతుంది, వాచ్ అవర్స్ కూడా మనకు తగ్గదు. ఓకేనా? మానిటైజేషన్ కాకుండా మన ఛానల్లో వన్ ఇయర్ లో మనకు ఫోర్ కే వాచ్ అవర్స్ కాకుండా త్రీ కే గానీ టూ కే గానీ వన్ కే గానీ ఎంత వాచ్ టైం వచ్చినా గానీ తగ్గుతూ వస్తుంది. మళ్ళీ మన ఛానల్ మానిటైజేషన్ అవ్వాలంటే నవంబర్ ఇరవై రెండో తారీఖు రెండు వేల ఇరవై ఐదు, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ రెండు వేల ఇరవై ఆరు నవంబర్ ఇరవై రెండో తారీఖు వరకు వన్ ఇయర్ లో మళ్ళీ one K subs four K watch hours మళ్ళీ రావాలి. ఆ ఇయర్ లో మళ్ళీ రాకుంటే ఆ వచ్చిన వాచ్ అవర్స్ మొత్తం కూడా మళ్ళీ తగ్గుతుంది, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ గా అలా ఇయర్ అన్నమాట. ఇయర్ అనేది జంప్ అవుతుంది.
ఆ ఇయర్ లో కంపల్సరీ మానిటైజేషన్ అనేది కావాలి, లేకుంటే మనకు వచ్చిన వాచ్ అవర్స్ మొత్తం కూడా తగ్గుతూ వస్తుంది. తొందరగా మానిటైజేషన్ అవ్వాలి అంటే మాత్రం మీరు తప్పకుండా లాంగ్ వీడియోస్ అనేవి అప్లోడ్ చేసుకోండి. ఎక్కువ లెంత్ ఉండాలి, అంటే ఓ టెన్ మినిట్స్ కానీ ట్వంటీ మినిట్స్ కానీ ఎబో ఉండాలి. అలా ఉంటేనే మనకు ఎక్కువ వాచ్ టైం అయితే వస్తుంది. ఓకేనా? వీడియోకి వాచ్ అవర్స్ మనకు ఎక్కడ యాడ్ అవుతుంటది, ఏ విధంగా యాడ్ అవుతుంటుందో మీకు క్లారిటీ అయితే అర్థమైంది అనుకుంటున్నా. అదే విధంగా మీరు కూడా మన ఛానల్లో మెంబర్షిప్ అనేది తీసుకోండి. మీకు కూడా ఛానల్ ప్రమోషన్ అనేది స్టార్ట్ చేస్తాను. జస్ట్ పెద్ద అమౌంట్ ఏం కాదనమాట. వన్ డబల్ నైన్ తో మీరు ఇక్కడ మెంబర్షిప్ అనేది తీసుకుంటే మీకు ప్రమోషన్ అయితే స్టార్ట్ చేస్తాను. యూట్యూబ్ పరంగా మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా చెప్పడం అయితే జరుగుతుంది. ఇప్పటికైనా వీడియో లైక్ చేయకుంటే వీడియో లైక్ చేసి ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. See you next video.